లూలు హైపర్ మార్కెట్ అగేలా సమమాల్ ఈరోజు ఇక్కడ డెలివరీ వచ్చాము. ఇదో వీళ్ళు అర్బాన్ పట్టుకొని వస్తున్నాడు చూడు, ఈయన ఆయన రెడీ. ఇంకా సరుకు దించేయాలి, దించేద్దామా? కాదంట, ఇది ఇప్పుడు కాదంట. ఈరోజు ఈ ఒక్కసాటికే డెలివరీ కాకపోతే కొంచెం పెద్ద డెలివరీ. అక్కడ కనిపిస్తుంది కదా, అదే రిసీవింగ్ ఏరియా. ఇక్కడ దించుకొని సరుకు అక్కడికి ఎత్తుకొని పోతాము. ఆ నుంచి రిసీవింగ్ చేసిన తర్వాత లోపలికి ఎత్తుకెళ్తారు. ఆడుండే ఆయన వీళ్ళ ఆయన, ఈయన ఇంకొక ఆయన, వీళ్ళు ముగ్గురు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తాన్ని కంపెనీ వేలేస్తాను. వీళ్ళ బావ కూడా ఉండడు, ఆయన సేల్స్ మెన్ వీళ్ళ బావ. మొత్తం ఫ్యామిలీ అంతా ఎన్నే ఉండరు. మొత్తం మూడు ట్రోల్ని కలెక్ట్ చేసాము. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఇంకా వాళ్ళు ఎప్పుడు సరుకు దింపమంటే అప్పుడు దింపుతాము. ఈ లోపల తినడానికి ఏమన్నా లోపలికి వెళ్ళి తీసుకొని వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.